Hello friends, today topic ఫలం ఫలం ఫ్రూట్స్. ఫలాలు రకాలు ఫలాలు రకాలు చూస్తే మనకి ఎన్ని రకాల ఫలాలు ఉన్నాయంటే ఇక్కడ ఒకటి బెర్రీ బెర్రీ పోమ్, పెపో, యాస్పరిడియం, టెంకిగల ఫలం, సోరోసిస్, కవచ బీజకం అనే రకాల ఫలాలు అనేవి ఉన్నాయి. ఇందులో ఫస్ట్ది బెర్రీ. బెర్రీని మృదు ఫలం అని కూడా అంటారు. ఈ ఫలం అనేది ఈ ఫలాలు మృదువుగా ఉంటాయి కాబట్టి బెర్రీని మృదు ఫలం అని అంటారు. బెర్రీకి ఎగ్జాంపుల్ బెర్రీకి ఎగ్జాంపుల్ జామ, వంగ, టమాటో, మిరప. ఈ నాలుగు ఫలాలు ఈ నాలుగు ఫలాల్లో తినదగిన భాగం ఏంటిదంటే ఈ ఫలం మొత్తం తినదగిన భాగమే జామ, టమాటో, మిరప. నెక్స్ట్ సీతాఫలం. బెర్రీ బెర్రీ రకమే సీతాఫలం. సీతాఫలంలో తినదగిన భాగం పెరికార్డ్. అరటిలో తినదగిన భాగం మధ్య అంతర్ఫల కవచాలు, బాహ్య ఫలకవచం తినం. నెక్స్ట్ పపాయి. పపాయిలో తినదగిన భాగం ఓన్లీ మధ్య ఫలకవచం మాత్రమే, మధ్య ఫలకవచం మాత్రమే. అంతర ఫలకవచం తినం, బాహ్య ఫలకవచం తినదగిన భాగం కాదు. నెక్స్ట్ పోమ్. పోముకి ఎగ్జాంపుల్ ఆపిల్. ఆపిల్లో మనం తినదగిన భాగం ఏంటంటే ఒక పుష్పాసనం మాత్రమే. పుష్పంలో ఉన్నటువంటి పుష్పాసనం మాత్రమే మనం తిన తినదగిన భాగం. దీన్ని అనృత ఫలం అని కూడా అంటారు. నెక్స్ట్ పెపో. పెపో అంటే కుకురుబిటేసి ఫ్యామిలీకి చెందినటువంటి ఫ్రూట్స్ని మనం పెపో అని అంటాం. ఇవి ఎగ్జాంపుల్ దోస, గుమ్మడి, పుచ్చ. మరి వీటిలో తినదగిన భాగం దోసకాయలో తినదగిన భాగం మొత్తం ఫ్రూట్ ఫ్రూట్ మొత్తాన్ని తినదగిన భాగమే. నెక్స్ట్ గుమ్మడి. గుమ్మడిలో ఓన్లీ మధ్య పలకవచం మాత్రమే తినదగిన భాగం, మధ్య పలకవచం మాత్రమే. ఇందాక మన పపాయలో మధ్య పలకవచం ఎలానో దీంట్లో కూడా గుమ్మడిలో కూడా మధ్య పలకవచం మాత్రమే. నెక్స్ట్ పుచ్చ. ఈ వాటర్ మిలాన్ పుచ్చకాయలో మధ్య మరియు అంతర్ఫల కవచాలు రెండు తినదగిన భాగాలే. నెక్స్ట్ ఎస్పరీడియం. ఎస్పరీడియంలో ప్రధానంగా ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఎస్పరీడియం ఇవి సిట్రస్ జాతులకు చెందినటువంటి ఫ్రూట్స్ని యాస్పరీడియం అంటాం. వీటికి దీంట్లో ఈ యాస్పరీడియంలో సిట్రస్ జాతుల్లో మనం తినదగిన భాగం ఏంటంటే ఓన్లీ అంతర్ఫలకవచం మాత్రమే. ఇక్కడ అంతర్ఫలకవచం, బాహ్య ఫలకవచం అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. దీంట్లో అంతర్ఫల మధ్య ఫలకవచం అనేది వైట్ కలర్లో చిన్న లేయర్ లాగా ఉంటుంది. మిగిలినటువంటి లోపల ఉన్నటువంటి అంతర్ఫలకవచం మాత్రమే దీంట్లో తినదగినటువంటి భాగం హాస్పెరీడియం. నెక్స్ట్ టెంకె గల ఫలాలు. టెంకె టెంకె గల ఫలాలు మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఎగ్జాంపుల్ ఏంటి? కొబ్బరి, మామిడి, ఆల్మండ్. ఈ మూడు టెంకి గలవి. కొబ్బరి టెంకు ఉంటుంది, మామిడికి టెంకు ఉంటుంది, అదేవిధంగా ఆల్మండ్కి టెంకు ఉంటుంది. ఇవి మూడింటిని టెంకి గల ఫలాలు అంటారు, ఫలాలని అంటారు. మరి ఈ టెంకి గల ఫలాల్లో తినదగిన భాగం, కొబ్బరిలో తినదగిన భాగం అంకురచదం, మామిడిలో తినదగిన భాగం మధ్య ఫలకవచం, ఆల్మండ్లో తినదగిన భాగం విత్తనం. నెక్స్ట్ ఇవి చాలా ఇంపార్టెంట్. సోరోసిస్ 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 చూసినట్లయితే సోరోసిస్కి ఎగ్జాంపుల్ పైనాపిల్, అదేవిధంగా పనస. పైనాపిల్, పనస. మరి పైనాపిల్ తినదగిన భాగం ఫలం మొత్తం, ఫలం మొత్తం పైనాపిల్. నెక్స్ట్ పనస. పనసలో తినదగిన భాగం ఓన్లీ పుష్పపుచ్చాలు. పుష్పపుచ్చాలే తినదగిన భాగం, పుష్పపుచ్చాలు తినదగిన భాగం పుష్పపుచ్చాలు. ఆపిల్లో పుష్పాసనం, యాపిల్లో పుష్పాసనం, పనసలో పుష్ప పుచ్చాలు. నెక్స్ట్ కవచ బీజకం. కవచ బీజకానికి ఎగ్జాంపుల్ వరి, గోధుమ. వరి, గోధుమ. వరిలో తినదగిన భాగం, ఈ కవచ బీజకంలో తినదగిన భాగం గింజలు, గింజలు. ఇవి ఫ్రెండ్స్ ఫలాలు రకాలు. Thank you.